6 నెలల నుండి జీతాలు లేక మా కుటుంబాలు అలమటిస్తున్నాయని, మరికొంతమందికి 4 నెలల నుండి జీతాలు లేవని, ఇలా అయితే కుటుంబాలతో ఎలా బ్రతకాలని, ప్రతి నెల 10వ తేదీలోపు జీతాలు ఇవ్వాలని clap workers union Gajuwaka municipal office ఎదురుగా ధర్నా చేశారు. పీఎఫ్, ఈఎస్ఐ కూడా ఇవ్వటం లేదని, అలాగే మొన్న మహేష్, లక్ష్మి, అనిల్, మణి అనే నలుగురు కార్మికులకు దెబ్బలు తగిలి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళితే ఈఎస్ఐ వర్తించదు అని హాస్పిటల్లో సిబ్బంది చెప్పారని, మాకు తక్షణమే తగు న్యాయం చేయవలసిందిగా కార్మికులు ధర్నా చేశారు. ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
Okay start.
Sir, 8 నెలలు జీతాలు పట్టలేదు సార్. చాలా బాధల్లో ఉన్నాం సార్. వర్కర్లు అంతా ఉన్నాం, చాలా బాధల్లో ఉన్నాం, చాలా మేము కష్టాల్లో ఉన్నాం. మీరు ఏదో జీతాలు బాగా వేయాలి సార్, నెలలకి పడాలి మా శాలరీలు. ఈఎఫ్లు పిఎఫ్లు ఇల్లు కట్టుకోలేకపోతున్నాం సారు.
ఏం తిని రావాలి మేము?
మరి ఈఎఫ్ పిఎఫ్ కార్డులన్నీ మాకు పేరు పేరుగా
మాట్లాడకండి.
ఇవ్వాలి. మీరు ఏదో గట్టిగా జీతాలు మాకు శాలరీలు నెల నెలలు పడాలి సారు. మీరు ఏదో మీరు అలాగా నెలలుగా ఏదైతే మాకు అద్దెలకి అద్దెలుగా ఉండలాగా ఖాళీ చేసామంటున్నారు హౌసులు గీసులు. మీరు నెలలకి మాకు శాలరీలు పడాలి సారు. 9 నెలలు 3 నెలలు జీతాలు అయితే మాకు వేడి పథకాలు ఏడు తినగాలం అండి. అద్దింట్లో ఉంటామండి, అద్దిల్లో ఖాళీ చేసామంటున్నారండి. మరి దీనికి పోషకారం పరిస్థితి ఏంటి చెప్పాలి. మేము రోడ్డు మీద పడుతున్నాం, మాకు శాలరీ లేక. ఏదైనా మీ నెలలోపు మాకు పోషకారం చేయాలి సార్. చేయకపోతే ఇలాగా ప్రతిసారి ఇలాగా చేస్తా ధర్నా చేస్తాం సార్. మరి ధర్నా చేయకపోతే మా కడుపులు నిండవండి, మరి ధర్నా చేయాలి సారు. మీ నెల నెలకి మాకు శాలరీ పడాలి, లేకపోతే ఫ్యామిలీతోని రోడ్డు మధ్యలో నిలబడతాం. మళ్ళీ ఈ నెలలో ఏదో తేలిపోతే.
అటుపక్క చూడాలి, ఓకేనా? గట్టిగా మాట్లాడండి బ్రదర్, నిజంగా మాట్లాడండి.
చెప్పాలా
Okay start.
Sir? మేము జీవీఎంసీ లో జాయిన్ అయ్యి 8 నెలలు అవుతుంది సార్. కానీ మాకు శాలరీ సమయం ఇవ్వడం లేదు. ప్రతి నెల అలా మేము ధర్నా చేయడంతోనే అయిపోతుంది తప్ప మాకు పూర్తిగా జీతాలు అనేది సహకరించడం లేదు సార్. మేము ప్రతి ఒక్కరిని అద్దెకున్న వాళ్ళమి, ఇక్కడ ఎవరు ఉన్న వాళ్ళం అయితే కాదు. మరి మేము పని చేసుకొని మా పిల్లల్ని మేము పోషించుకోవాలంటే మాకు ప్రతి నెల శాలరీ కావాలి. మరి శాలరీ మాకు ప్రతి నెల అందజేస్తారని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. కానీ అడిగేటప్పుడు ప్రతిసారి ఈ నెల రేపు అంటున్నారు తప్ప మాకు శాలరీ కరెక్ట్ గా వేయడం లేదు. మరి ఇందులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అసలు ఉన్న వాళ్ళు అయితే కాదు సార్. ఉన్న వాళ్ళు అయితే ఏ ఆడ మనిషి కూడా రోడ్డు ఎక్కదు. మరి పని విషయం మీకు అందరికీ తెలుసు. కానీ మాకు జరకే కదా మేము రోడ్డు ఎక్కి పని చేస్తున్నామంటే ఆ పరిస్థితిని బట్టి మీరు ఆలోచించుకోవాలి. ఈ నెల రేపు అంటున్నారు, ఈ తారీఖు ఆ తారీఖు అంటున్నారు, ఏ తారీఖు అనేది క్లారిటీ లేదు. రెండో విషయం ఏంటంటే ఈఎస్సీ పిఎఫ్ కూడా లేదు సార్. మరి మాకు మేము ఎవరితో చెప్పుకోవాలన్నా సరే మాకు అర్థం కావడం లేదు. ప్రతి నాయకులు వస్తున్నారు తప్ప మాకు కరెక్ట్ గా ఆన్సర్ అనేది సమాధానం అనేది ఇవ్వడం లేదు. మరి దానికోసం ప్రభుత్వం మమ్మల్ని గుర్తిస్తారని, జీఎంసీ లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి నెల శాలరీలు వేస్తారని మా కరువుని మీరు తీరుస్తారని ఆశపడుతూ మీ మీడియా ముందు మాట్లాడడం జరుగుతుంది సార్. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సార్ చాలా సఫర్ అవుతున్నారు. డ్యూటీ చేసుకుని ఇంటికి వెళ్ళామంటే అద్దెకున్న వాళ్ళు అద్దె కట్టకపోతే ఇంట్లో నుంచి ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోమంటున్నారు. అలాగే మా భర్తలు కూడా మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు సార్, ఏం తింటాం ఏముంటాం అని. బట్టి మీరు ప్రభుత్వం గుర్తిస్తుందని, అందరూ సహకరిస్తారని, మా బాధని గుర్తించుకొని మాకు ప్రతి నెల శాలరీలు వేయాలని మరి మేము అడుగుతున్నాం సార్. దానివల్లే మేము ఈ రోజు ధర్నా చేయడం జరిగింది. మరి మీరు ఒకసారి అందరూ జ్ఞాపకం చేసుకుని.